దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, అపజయము అనేది మీకు లేదట. ఆయన మీకు జయమును అనుగ్రహించి ఉన్నాడు, మీకు జయమును కలగజేసి ఉన్నాడు, మీరు జయమును పొందుకుంటారు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఎనభై తొమ్మిదవ కీర్తన ఇరవై రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏ శత్రువును అతని మీద జయమునొందడు, దోషకారులు అతన్ని బాధపరచరు. అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టెదను, అతని మీద పగబట్టు వారిని మొత్తెదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూడండి. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను. నా చెయ్యి ఎడతెగక అతనికి తోడైయుండును, నా బాహుబలము అతన్ని బలపరచును. దావీదు గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. దావీదుకు అపజయం అనేదే లేదంట. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు. దావీదును దేవుడు కనుగొని ఉన్నాడు. దావీదును దేవుడు అభిషేకించి ఉన్నాడు. కాబట్టి దేవుడు అతనితో మాట్లాడాడు, అతనికి విజయం ఇచ్చాడు. నువ్వు బలహీనంగా ఉన్నావా, నేను నిన్ను బలపరుస్తాను, నువ్వు బలహీనుడవి కాదు అని చెప్పేసి అని ఆయనతో మాట్లాడుతూ ఆయనకి దేవుడు ధైర్యం ఇచ్చి అన్ని విధాలుగా దేవుడు దావీదులకు విజయం ఇచ్చి ఉన్నాడు. అపజయం అనేది లేకుండా చేసి ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇక్కడ దేవుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవిస్తున్నాడు. ఎవరైతే దేవుని యొక్క అభిషేకం పొందుకొని ఉన్నారో వారికి అపజయం అనేది ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుడు వారి కుడి చేతిని పట్టుకొని ఉన్నాడు. దేవుడు వారికి తోడై ఉన్నాడు. దేవుడు వారికి యుద్ధంలో విజయమునిస్తాడు. దేవుడు వారి పక్షమున ఉన్నాడు. దేవుడు వారి పక్షమున యుద్ధము చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు అభిషేకించినటువంటి వారిని ఎవ్వరు కూడా ముట్టరు. దేవుడు అభిషేకించినటువంటి వారితో యుద్ధము చేసినప్పటికీ దేవుడు ఎవరినైతే అభిషేకించి ఉన్నాడో వారి కుడి చేతిని పట్టుకొని వారి పక్షమున దేవుడు యుద్ధము చేసి వారికి విజయమును అనుగ్రహింపజేస్తాడు. దావీదుకు విజయమును అనుగ్రహింపజేసిన దేవుడు, కోరేషుకు విజయమును అనుగ్రహింపజేసిన దేవుడు నిన్ను కూడా దేవుడు అభిషేకిస్తాడు. ఒకవేళ అభిషేకించబడినటువంటి స్థితిలో నీవు ఉన్నావా, దేవుడు నీకు విజయమును అనుగ్రహింపజేస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది.
ఎస్తేరు గ్రంథము ఆరో అధ్యాయము పదమూడవ వచనంలో, హామాను తనకు సంభవించినదంతయు తన భార్య అయిన జెరుషకును తన స్నేహితులందరికీ తెలపగా వారు హామానుతో అంటున్నటువంటి మాట, ఆ మొర్దెకై యూదుల వంశపు వాడైన యెడల అతని మీద నీకు జయము కలగదు, అతని చేత అవశ్యముగా చెడిపోదువని అతనితో అనిరి. అలాగుననే దేవుని బిడ్డలారా, దేవుని అభిషేకం ఎవరి మీదనైతే ఉంటుందో వారి మీద దుష్టుడు విజయం పొందజాలడు, వారు ఏమి కూడా చేయలేడు. దేవుని బిడ్డలారా, వారి ఆలోచనలు, వారి యొక్క తలంపులు, వారి యొక్క ప్రతి విధమైనటువంటి అడుగు వాడికి రివర్స్ తిరిగి కొడుతుంది. కానీ దేవుని అభిషేకం పొందిన బిడ్డల్ని ఎవరు కూడా ఏమీ చెయ్యలేరు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆయన చక్కగా మాట్లాడుతున్నాడు. ఇర్మియా గ్రంథం పదిహేనో అధ్యాయము ఇరవై వచనంలో, నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడయిందును గనక వారు నీ మీద యుద్ధము చేదురు గాని నిన్ను జయింపక పోదురని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుని బిడ్డలారా, మొర్దెకై ఏ రీతిగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఉన్నాడు? అలాంటి ఉపవాస ప్రార్థన నువ్వు చేసినప్పుడు, అలాంటి కన్నీటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు, అలాంటి భారము కలిగినటువంటి ప్రార్థన నీ నిమిత్తమై, నీ కుటుంబం నిమిత్తమై, నీ సంఘము నిమిత్తమై మీరు చేసినప్పుడు మీ పైన ఏది కూడా ఎవరు కూడా జయము పొందుకోరు. దేవుని బిడ్డలారా, యుద్ధము జరుగుతుంది, పోరాటము జరుగుతుంది, కానీ విజయం మాత్రం మీదే. అపజయం అనేది మీకు లేదు దేవుని బిడ్డలారా. అంతేకాదు, దేవుడు మీ తోడై ఉండి మిమ్మల్ని పట్టుకొని మీకు విజయమునిచ్చిన దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి తోడయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. దేవుని యొక్క ఆ యొక్క ఆస్తి అంతయు, దేవుడు సంపాదించిన సంపద అంతయు కూడా అది మీకే అనుగ్రహింపజేస్తున్నాడు. పరలోక రాజ్యము ఆయన బిడ్డలకి ఉంటుంది దేవుని బిడ్డలారా. అటువంటి గొప్ప భాగ్యము దేవుడు మీకు కలగజేస్తా ఉన్నాడు. అందుకే ఈ దినమున దేవుడు మీకు అపజయము రాదు, మీకు విజయమే, మీకు జయమే అని చెప్పి మిమ్మల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ దినమున ఆయన తట్టు మనము తిరిగి ప్రార్థించినప్పుడు మీ జీవితంలో విజయమే కానీ అపజయం ఉండదు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. అటువంటి గొప్ప విజయము మీకు, మీ కుటుంబానికి, మీ సేవకి దేవుడు అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.